ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 12/9/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బ్రాహ్మణులు పిలకతో సమానము మరియు శూద్రులు కాళ్లతో సమానము. ఎప్పుడైతే శూద్రుల నుండి మీరు బ్రాహ్మణులుగా అవుతారో అప్పుడే దేవతలుగా అవుతారు. ఈ పాత ప్రపంచము అంతమై మరలా కొత్త ప్రపంచము స్థాపన జరుగుతుంది. పిల్లలైన మీ అందరికీ ఈ శుభమైన భావన ఉంది. ఇప్పుడు ఈ పాత ప్రపంచము వినాశనము కానే కావాలి. దీని కొరకు అన్ని ఏర్పాట్లు జరిగే ఉన్నాయి. భగవంతుణ్ణి యథార్థముగా తెలుసుకోనటువంటి వారు మాత్రం పాత ప్రపంచం వినాశనం జరగకుండా ఉంటే బాగు అని ఆలోచిస్తారు. మధుబన్ తీర్థస్థానమే ఇంద్రప్రస్థము. ఇక్కడికి ఎటువంటి పతితులను, శూద్రులను తీసుకొని రాకూడదు. ఒకవేళ ఎవరైనా ఈ సభలోనికి పతితులను తీసుకుని వస్తే వారికి కూడా పాపము అంటుకుంటుంది. పాత ప్రపంచ వినాశనం అనంతరము ఆత్మలందరూ ముక్తిధామానికి వెళ్ళిపోతారు. మీరు ముక్తిధామము తర్వాత జీవన్ముక్తిధామంలోనికి వస్తారు. ఈ సమయంలో మీరు ఈశ్వరీయ సాంప్రదాయస్తులుగా ఉన్నారు. మరలా దైవీ సాంప్రదాయములోనికి వెళ్తారు. బ్రాహ్మణులైన మీరు పిలకతో సమానమైన వారు. బ్రాహ్మణులకు ఎల్లప్పుడూ పిలక ఉంటుంది. మీరు ముఖవంశావళి బ్రాహ్మణులు. ఇంతకుముందు మీరు శూద్రులుగా ఉండేవారు, అనగా పాదాలతో సమానముగా ఉండేవారు. బ్రాహ్మణులైన మీరే మరలా దేవతలుగా అవుతారు. దేవతలు ముఖముతో సమానము అని కీర్తిస్తారు. భుజాలను క్షత్రియులుగా, కడుపును వైశ్యులుగా, పాదాలను శూద్రులుగా వర్ణిస్తారు. శూద్రులు అనగా క్షుద్రబుద్ధి, తుచ్చబుద్ధి గలవారు. ఏ పిల్లలైతే తండ్రిని యథార్థముగా తెలుసుకోరో, తండ్రిని నిందిస్తూ ఉంటారో వారే శూద్రులు, అనగా తుచ్చబుద్ధి గలవారు.
భారతదేశంలో ధర్మగ్లాని జరిగినప్పుడే తండ్రి వస్తారు. వారు అందరికీ గీతా జ్ఞానాన్ని తెలియచేస్తారు. కావుననే యదా యదా హి ధర్మస్య అంటూ మీరు భగవంతుని యొక్క రాకను గురించి తెలియచేశారు. తండ్రి అవినాశి. వారు ఎప్పుడూ జనన మరణాలలోనికి రారు. వారు కూర్చొని అవినాశి ఆత్మలకే జ్ఞానాన్ని వినిపిస్తారు. ఈ శరీరము నశ్వరమైనది. ఇప్పుడు మీరు ఈ శరీరపు అభిమానాన్ని వదిలి స్వయాన్ని ఆత్మగా భావించాలి. హోళీ పండుగ రోజున పేడ పిడకలను తయారు చేసి తగలబెడతారు. పిడకలన్నీ తగలబడిపోతాయి, కానీ వాటికి చుట్టిన దారం మాత్రం తగలబడదు. అలాగే ఆత్మ ఎప్పుడూ వినాశనము కాదు. శరీరమే వినాశనమవుతుంది. ఆత్మ అవినాశి. తండ్రి అయిన శివబాబా పిల్లలందరికీ ఒబీడియంట్ సర్వెంట్. స్థూలమైన తండ్రి పిల్లలకు జన్మనిచ్చి సంభాళన చేసి చదివిస్తారు. మరలా పెద్దగా చేసి పూర్తి ఆస్తినంతా పిల్లలకు ఇచ్చేసి తాను స్వయం గురువును ఆశ్రయించి ఒక మూలకు వెళ్ళి కూర్చుంటారు. అనగా వానప్రస్థులుగా అవుతారు. ముక్తిధామములోనికి వెళ్లేందుకు గురువులను ఆశ్రయిస్తారు. కానీ ఏ దైహిక తండ్రి ముక్తిధామానికి వెళ్ళనేలేదు. స్థూలమైన మాతాపితలు పిల్లలను సంభాళన చేస్తారు. మాతాపితలు పిల్లలకు సేవకులు. మొత్తం ఆస్తినంతటినీ పిల్లలకు ఇచ్చేస్తారు. ఈ అనంతమైన తండ్రి శివబాబా కూడా పిల్లలకు పాలన చేస్తారు. స్వర్గరాజ్య అధికారాన్ని ఆస్తిగా ఇస్తారు. తర్వాత వారు పరంధామములో విశ్రాంతిలోనికి వెళ్ళిపోతారు. ఈ కలియుగము వేశ్యాలయము. మీరిప్పుడు శివాలయములోనికి వెళ్ళాలి. అక్కడ వికారులు ఎవ్వరూ ఉండరు. ఇది సత్యసత్యమైన సత్యనారాయణ కథ. ఈ కథ ద్వారానే మీరు నరుడు నుండి నారాయణుడిగా, నారి నుండి శ్రీలక్ష్మిగా అవుతారు. కలియుగములో అంతా అసత్యమే. ఇది అసత్యమైన కాయ, అసత్యమైన మాయ. అసలు రావణ రాజ్యమే అసత్యమైనది. తండ్రి ఒక్కరే సత్యఖండాన్ని స్థాపన చేస్తారు.
కల్పానికి ఒక్కసారి మాత్రమే మీరు ఈ చదువును చదువుతారు. తద్వారా అర్ధకల్పము రాజ్యభాగ్యాన్ని పొందుతారు. సత్యయుగము అనగా చైతన్య పుష్పాల తోట. అక్కడ వికారాలు అనే ముళ్ళు ఉండనే ఉండవు. కామవికారము చాలా అశుద్ధమైనది. ఇది ఆది మధ్యాంతము దుఃఖాన్ని ఇస్తుంది. కామాన్ని జయించటము ద్వారా మీరు జగత్తు జీతులుగా అవుతారు. అన్ని దుఃఖాలకు ముఖ్యమైన కారణము కామవికారము. పవిత్రతా ధారణయే ముఖ్యమైనది. దీని ద్వారానే మీరు పవిత్ర ప్రపంచానికి మాలికులుగా అవుతారు. పుష్పాల తోట అయిన సత్యయుగములోనికి వెళ్లేందుకు మీలో ఉన్న కామక్రోధాలనే ముళ్లను పూర్తిగా తొలగించి వేయాలి. సత్యఖండానికి అధిపతులుగా అయ్యేందుకు సత్యనారాయణుడి సత్యమైన కథను వినాలి, వినిపించాలి. వరదానము: లైట్ ఆధారముతో జ్ఞానయోగాల శక్తిని ప్రయోగించే ప్రయోగశాలి ఆత్మాభవ. ప్రకృతి యొక్క లైట్ సైన్సుకు చెందిన అనేక రకాల ప్రయోగాలను ప్రాక్టికల్లో చేసి చూపిస్తుంది. అలాగే మీరు అవినాశి పరమాత్మ లైటు ద్వారా జ్ఞానయోగాల శక్తులను ప్రయోగించండి. స్లోగన్: విఘ్నాల అంశము మరియు వంశము రెండింటినీ సమాప్తము చేసేవారే విఘ్న వినాశకులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.